భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట భద్రాచలంలోని శ్రీశ్రీ కళ్యాణ మండపంలో వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ అధ్యక్షులుగా సుంకవల్లి వీరభద్రరావు ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కలెక్టర్ జితేష్ వి పాటిల్, స్థానిక ఎమ్మెల్యే ఆదినారాయణ, ఏఎంసీ చైర్మన్ వాసం రాణీలు విచ్చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు, కమిటీ సభ్యుల్ని ముఖ్య అతిథులు శాలువాలతో సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా సభలో కలెక్టర్, ఎంపీ, ఎమ్మెల్యేలు ప్రసంగించారు. నూతన అధ్యక్షులు, సభ్యులందరూ వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. అనంతరం నూతన అధ్యక్షులు సుంకవల్లి వీరభద్రరావు మాట్లాడుతూ తన వృత్తి విధానం పట్ల ప్రతి ఒక్క విషయంలో సమయపాలన పాటిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్తంగా అభిమానులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో శ్రీమతి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ మంత్రుల సమక్షంలో మనకి యాత్మా కమిటీ చైర్మన్ ఈ పదవి ఇచ్చినందుకు గాను వారికి మన యొక్క ధన్యవాదాలు చెప్పి తెలియజేస్తున్నాం. ఈఎస్ఎస్సి కమిటీ సభ్యులుగా ఎన్నిక ఎంపిక చేయబడిన వాడినై ఏటీఎంఏ పథకం ద్వారా స్థాపితమైన భారత సంవిధానం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్ఠలను కలిగి ఉందునని, భారతదేశం యొక్క సార్వభౌమత్వమును మరియు అఖండతను నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధపూర్వకంగా మరియు సమర్థవంతంగా నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేసి.
నేను చేస్తున్న తరుణంలో మండు టెండలు కూడా ఎండని సైతం లెక్క చేయకుండా తల బాగా చుట్టుకొని నేనున్నానురా బిడ్డ అని చెప్పేసి నా చిట్కెలు వెళ్ళి పట్టుకుని నడిపించినటువంటి వ్యక్తి సుంకపల్లి వీరభద్రరావు గారు.
10 సంవత్సరాల్లో రేషన్ కార్డు ఇలా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే ఇచ్చుకున్నాం. సుమారు 11 లక్షల రేషన్ కార్డు కొత్తగా రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చుకున్నాం. సుమారు 7 లక్షల మంది పాత కార్డులలో వీళ్ళ పేర్లు చేర్చుకున్నాం. ఇలా అనేక కార్యక్రమాలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా పేదవాడిని ఎక్కడా తలదించుకోకుండా ఉండే విధంగా ఈ ప్రభుత్వం వెనకుండి నడిపించాలన్నదే మా అందరి ఆలోచనని మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటూ 100 యూనిట్ల ఉచిత కరెంటు, చాలా మంది ఆడబిడ్డలకు 500కే గ్యాస్ మొత్తం, ఇంకా అర్హులైన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఇచ్చే కార్యక్రమం. మొన్న ఉగాది నుంచి సన్న బియ్యం, ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఉచిత బస్సు సౌకర్యం. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా ఇచ్చిన ప్రతి అవకాశాన్ని, వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకొని పేదవాడికి మంచి చేసే కార్యక్రమాన్ని ఈనాడు ఈ మన ప్రభుత్వం చేస్తుందన్నది కూడా మీకు తెలియంది కాదు. ఆశీర్వదించారు, ప్రేమించి ఆశీర్వదించారు. రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ప్రభుత్వాన్ని ఏ సందర్భం వచ్చినా మీరు ఆశీర్వదించాలని, దీవించాలని, ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరి దగ్గర కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
చాలా చాలా శుభాకాంక్షలు. అదేవిధంగా వేదిక పైన ఉన్న అందరు అధికారులు మరియు పెద్దలందరూ, ఇక్కడ వచ్చిన అందరు లబ్ధిదారులందరికీ పేరు పేరున నమస్కారం. ఇప్పుడు ముఖ్యంగా అయితే ఇక్కడ ఈ హాల్లో కూర్చున్న దాదాపుగా అందరూ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఉన్నారు. కానీ ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులు రైతులు కూడా ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఆత్మ కమిటీ చైర్మన్ గారు మాట్లాడారు కొన్ని విషయాలు. అశ్వరావుపేట ఈ ప్రాంతం ఏదైతే ఉందో మనం చూసాము, మారుమూల ప్రాంతం ఉన్నా కూడా అన్ని రికార్డ్స్ బ్రేక్ చేసే ప్రాంతం ఇది. ఎందుకంటే అతి ఎక్కువ ఇండ్లు కట్టి చూపించారు మన బెండలపాడు లాగా ఒక చిన్న ఊరు కాబట్టి. వ్యవసాయంలో కూడా అన్ని రికార్డ్స్ బ్రేక్ చేసే స్తోమత తెలివి రైతులకి ఉంది. కాబట్టి నా విజ్ఞప్తి అందరూ సభ్యులకి అందరికీ ఏముందంటే,
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 349 రూపాయలకే 2 రింకిల్ షిఫాన్ సారీస్, 499 రూపాయలకే 2 కస్తూరి క్రేప్ సారీస్, 999 రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ 10 పీసులు, 999 రూపాయలకే 5 డ్రెస్ మెటీరియల్స్, 999 రూపాయలకే 10 బాయ్స్ షర్ట్స్, 399 రూపాయలకే 3 గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్ లేదా 4 షర్ట్స్, 999 రూపాయలకే 4 bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.